ఈ సందర్భంగా నూతన డీఎస్పీకి సిబ్బంది గణ స్వాగతం పలికారు అనంతరం ఆయన మాట్లాడుతూ కుప్పం సబ్ డివిజన్ పరిధిలో లా అండ్ ఆర్డర్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు అక్రమంగా మద్యం గంజాయి ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కుప్పంలో ఎవరైనా అల్లలు సృష్టిస్తే సైన్ లేదని హెచ్చరించారు కుప్పం సబ్ డివిజన్ పరిధిలో బీట్లను పెంచి ఎటువంటి సమస్యల దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు నేను గతంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా స్పెషల్ బ్రాంచ్ విజయవాడ కమిషనరేట్లో పనిచేశాను అక్కడ నుంచి నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది ఇక్కడికి ఎస్డిపిఓ కుప్పంకి వచ్చింది ఇక్కడ వచ్చి ఈరోజు జాయిన్ నైన్ థర్టీకి జాయిన్ అయ్యాను ముఖ్యంగా కుప్పంలో సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు ఈ గాంజా తాగేవాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ ఉన్నారని తెలిసింది ఈ రైల్వే ట్రాక్ రైల్వే స్టేషన్స్ దగ్గర ఉండడం వల్ల మనకి తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఈ గాంజా వస్తున్నట్టు తెలుస్తుంది స్మాల్ క్వాంటిటీస్లో దానివల్ల విద్యార్థులు కూడా పాడే అవకాశాలు ఉంటున్నాయి దాని మీద మూడు కాన్సన్ట్రేషన్ పెడతాం అలాగే ఈ ఈ బైక్లు నడిపే పిల్లలు కూడా సైలెన్సర్స్ అవి ఎక్కువ సౌండ్ వచ్చేవి పెట్టుకొని దానివల్ల కూడా కొంత సౌండ్ పొల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నారని తెలిసింది వాటి మీద కూడా సభంగా యాక్షన్ తీసుకుంటాం అలాగే ఇతరుల చోరీలు కూడా మనకి బార్డర్ పోలీస్ స్టేషన్ బార్డర్ సబ్ డివిజన్ కాబట్టి ఇది కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ అఫెండర్స్ వచ్చి ఇక్కడ ఆఫెన్స్ చేసి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ అటువంటి కేసెస్ కూడా చాలా మందికి రిపోర్ట్ అయినాయని తెలిసింది వాటి మీద కూడా సరైన చర్యలు తీసుకుంటాం బీట్ సిస్టమ్ని రైజర్వ్ చేస్తాం బీట్ సిస్టమ్ ద్వారా కానీ డే బీట్ అంటే నైట్ బీట్స్ వేసేసి ఇటువంటివన్నీ కప్ చేస్తాము అలాగే కుప్పంకి కావాల్సిన విధంగా శాంతి భద్రత రాజీ లేకుండా డ్యూటీస్ చేసి మా సబార్డినెట్స్ అందరినీ కూడా గేరప్ చేసేసి కుప్పంలో ప్రశాంతత ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం